పవన్ కళ్యాణ్ - పరిటాల రవి వివాదం నిజమెంత? పవన్ కళ్యాణ్ క్రేజ్. టాలీవుడ్లో మరే హీరోకు లేని క్రేజ్ పవన్ కళ్యాణ్కు ఉంది. ఫ్యాన్స్కు ఆయనపై ఉన్న అభిమానానికి హద్దులే లేవు. వివాదానికి కారణం, రెండు వేల మూడులో పవన్ కళ్యాణ్కి పరిటాల రవి గుండు కొట్టించారని పుకార్లు షికార్లు చేశాయి. ఈ వార్తలు రెండు వేల నాలుగు అసెంబ్లీ ఎన్నికల ముందు బాగా వైరల్ అయ్యాయి. పవన్ కళ్యాణ్ గుండు చేయించుకున్న ఫోటోలు కూడా అప్పట్లో సోషల్ మీడియాలో ట్రెండ్ అయ్యాయి. చిరంజీవి - పరిటాల రవి భూ వివాదం. చిరంజీవి, పరిటాల రవి మధ్య భూ వివాదం ఉందని అప్పట్లో ప్రచారం. పవన్ కళ్యాణ్ ఈ గొడవలో జోక్యం చేసుకోవడంతో పరిటాల రవి అతనికి గుండు కొట్టించారనే వార్తలు వచ్చాయి. అధికార పార్టీ నాయకుల ఆరోపణలు. వైసీపీ మంత్రులు ఈ వ్యవహారాన్ని బహిరంగంగా ప్రస్తావించారు. రాజకీయంగా పవన్పై కుతంత్రాలే జరిగాయనే ప్రచారం. పరిటాల శ్రీరామ్ క్లారిటీ. పరిటాల రవి కుమారుడు శ్రీరామ్ ఈ వార్తలను పూర్తిగా ఖండించారు. పవన్ కళ్యాణ్ మంచి వ్యక్తి, ఇటువంటి పుకార్లను నమ్మొద్దు అని స్పష్టం చేశారు. రాజకీయాల్లో ఇలాంటి ఆరోపణలు సర్వసాధారణం అని అన్నారు. నిజానిజాలు. ఈ వ్యవహారంపై పవన్ కళ్యాణ్, పరిటాల రవి ఎప్పుడూ స్పందించలేదు. అందుకే ఇది వదంతి మాత్రమేనని పరిటాల శ్రీరామ్ తేల్చేశారు. ఇప్పటికైనా ఈ రూమర్స్కు ఫుల్స్టాప్ పెట్టాలని కోరారు. మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన వార్తల కోసం మా ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.